హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ టాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే 8:30కి అయితే తీసిన. చూద్దాము ఈరోజు ఎంత అవుతుంది అమౌంట్ అనేది. నిన్నైతే మంచిగా అయింది అమౌంట్ అయితే, 4,600 చేసిన, 4600 అయితే చేసిన నిన్న. మంచిగా అయింది అమౌంట్. ఈరోజు ఎంత అవుతుందో చూద్దాము. బుకింగ్ తీయకముందు అయితే రెండు బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన, అది చూపిస్తాను మీకు. Rapidoలో అయితే బుకింగ్ పడిండే, తీసుకున్నది కంప్లీట్ అయినాక మళ్ళీ Olaలో బుకింగ్ వచ్చింది, అందులో కంప్లీట్ చేసేసిన. అట్లనే వీడియో తీయనిక వీలు కాకుండా చూపిస్తా ఎంత చేసిన అనేది చూపిస్తా. అండ్ ఇప్పుడు వచ్చేసి రెంటల్ అయితే వచ్చిన, రెంటల్ బుకింగ్ వచ్చింది Olaలో రెంటల్ బుకింగ్ మినీలో తీసుకున్నా, 8 hours 80 kilometers. చూద్దాం అదెంత ఇస్తాడో. షాద్నగర్ అన్నారు కానీ షాద్నగర్ దాటి వచ్చేసిన, ఇంకా చాలా లాంగ్ వచ్చేసిన. అమౌంట్ ఎంత ఇస్తాడో చూద్దాము. యాక్చువల్లీ షాద్నగర్ దాటేస్తే రెంటల్ అయితే పనిచేయదు. ఇక లొకేషన్ పట్టుకొని లొకేషన్ ఎక్కడ ఉందో అక్కడ చూసుకొని వచ్చేసిన. చూద్దాం అమౌంట్ ఎక్కువ ఇస్తాడో ఏడో. కంపల్సరీ అయితే ఎక్కువ అయితే ఇవ్వాలి అమౌంట్. చూద్దాం, ఒకవేళ ఓలా ఇట్లా ఇవ్వకుంటే కస్టమర్తో మాట్లాడుకొని తీసుకోవాలా, ఎందుకంటే మనకి ఇంత దూరం వస్తే వేస్ట్, వాడు ఇచ్చిన అమౌంట్కి ఇంత దూరం వచ్చినాం అనుకో వేస్ట్ అయిపోతుంది. చూద్దాం, ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది అంటే ఇక్కడ వచ్చినాక చూద్దాం. డ్రాప్ అయిపోయినాక చూపిస్తా అమౌంట్ ఎంత వచ్చింది అనేది చూపిస్తా. ఇప్పుడైతే మార్నింగ్ 2 డ్రాపులు కొట్టినా అండ్ Olaలో ఒక 1 ఏమో కొట్టినా, చూపిస్తా చూడండి ఇప్పుడైతే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను వీడియోలు తీస్తున్నా కదా, ఆ వీడియోలు అనేది ఈరోజు తీసిన అనుకో రేపు అప్లోడ్ చేస్తాను అనమాట. రేపు అప్లోడ్ చేస్తాము యూట్యూబ్లో. అన్నీ మార్నింగ్ టు ఈవినింగ్ దాకా తీసే వీడియో ఈవినింగ్ లోపు అయితే అప్లోడ్ చేయలేము మనము. అట్లని దాన్ని ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసేసి మొత్తం కథ కార్ఖాన వస్తుంటుంది, అది సెట్ చేయాలన్నమాట. ఇక దాన్ని ఎడిట్ చేసి నెక్స్ట్ డే 4 o'clock అయితే యూట్యూబ్లో అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ డే అంటే నైట్ వరకు ఎడిట్ చేస్తాను. నేను ఇంటికి వెళ్ళినాక నైట్ మొత్తం కూర్చొని అక్కడ ఎడిట్ చేసేస్తాను. అండ్ ఎడిట్ చేసి దాన్ని అప్లోడ్ చేసేస్తాను. అప్లోడ్ చేసి అందులో టైమింగ్ అనేది సెట్ చేస్తాను అనమాట. రేపు మార్నింగ్ 4 o'clock, evening 4 o'clock అలా యూట్యూబ్లో వచ్చేటట్టు సెట్ చేసి పెడతాను అనమాట వీడియో. అండ్ ఎగ్జాక్ట్లీ 4 o'clock అయితే మనకి మన ఛానల్లో అయితే వీడియో అవుతుంది అనమాట మన వీడియో అయితే. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఈరోజు ఇంత అయిందా అని అనుకుంటారు, డౌట్ వస్తుంది వాళ్ళకి. అండ్ మీకు డేటు అండ్ టైమింగ్ కూడా చూపిస్తాను డైలీ నేను తీసినది చూడండి. దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు ఏ రోజు ఎంత అయింది అనేది, ఏ వారం ఎంత అయింది అనేది చూసుకోవచ్చు అనమాట. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చాలామందికి ఈ వీడియో పోవాలంటే మన వీడియో కింద లైక్ బటన్ లైక్ చేస్తేనే చాలామందికి అనేది వీడియో చేరుకుంటుంది. డైలీ ఎంత పేమెంట్ అవుతుంది ఎంత అనేది తెలుసుకోవడానికి అయితే ఈ వీడియో నా వీడియోలు అయితే ఉపయోగపడతాయి. బిజినెస్ అవుతుందా లేదా అనేది, డైలీ ఎంత వస్తున్నది అనేది ఈ ఛానల్లో అనేది పెడుతున్న వీడియోలు అందరికన్నా తెలుసు అనమాట, బిజినెస్ అవుతుందా లేదా అనేది. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, Rapido లో అయితే 600 చేసిన, 614 రూపీస్ అయితే చేసిన. ఇందులో వచ్చేసి 2 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన, 2 కంప్లీట్ అయితే చేసిన. ఒకటి వచ్చేసి 153, ఇంకొకటి వచ్చేసి 461 అయితే చేసిన. మార్నింగ్ కప్రా టు షేక్పేట అయితే పడింది, 461 అయితే ఇచ్చిండు. అండ్ Ola లో వచ్చేసి రెంటల్ బుకింగ్ తీసుకున్నా, రెంటలే చూపిస్తుంది మనకు, బుకింగ్స్ అయితే చూపించలేను. రెంటల్ బుకింగ్ తీసుకున్నాను అనమాట. చూడండి, నేనున్న లొకేషను షాద్నగర్ రైల్వే స్టేషన్. వాడు పెట్టిన లొకేషను షాద్నగర్ రైల్వే స్టేషన్ అని ఉంది, కానీ నేను వచ్చింది మాత్రం ఇక్కడ ఉన్న, ఇలా చూపించదు నేను వచ్చి ఉన్న లొకేషన్ అయితే. ఇది చూద్దాం, లాస్ట్ ట్రిప్ ఎండ్ అయినాక చూపిస్తా అమౌంట్ ఎంత వచ్చింది అనేది చూపిస్తా. అండ్ డేట్ అండ్ టైం చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి 138, 128 అయితే 128 అవుతుంది. అండ్ ఏప్రిల్ 14 గురువారం, ఈరోజు గురువారం 14, గురువారం ఏప్రిల్ 4 అనమాట. చూడండి, చూద్దాం ఎంత అవుతుంది అమౌంట్ అయితే ఈరోజు అయితే ఎంత అవుతుంది అమౌంట్ చూద్దాము. ఈ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. రేపు 4 o'clock అనేది, ఈవినింగ్ 4 o'clock అనేది అప్లోడ్ అవుతుంది చూడండి. డ్యూటీ అయితే ఆఫ్లైన్ చేసేస్తున్నా, Ola అయితే ఆఫ్లైన్ చేసేసిన. అండ్ Rapido ఆఫ్లైన్ అయితే వెళ్ళిపోయినా. అండ్ Rapido లో వచ్చేసి అమౌంట్ 1620 రూపీస్ అయితే అయింది, 1620 రూపీస్. అండ్ ఇందులో వచ్చేసి 5 రైడ్లు అయితే కంప్లీట్ చేసిన, 5 బుకింగ్లు కంప్లీట్ చేసిన. 173, 575, 218, 153, 466. లాస్ట్ డ్రాప్ అయితే ఇక్కడ HP petrol bunk Radhika ఉంది కదా, రాధిక HP petrol bunk అయితే డ్రాప్ చేసేసిన, అయిపోయింది. టోటల్ వచ్చేసి 1620 అయితే అయింది. అండ్ Ola లో వచ్చేసి 2892 రూపీస్ అయితే అయింది, 2892 అయింది. ఇందులో ఎన్ని రైడ్లు కొట్టినా అంటే 3 రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన ఇందులో.
అండ్ ఈ రెంటల్ బుకింగ్ తీసుకున్నా కదా, అది అమౌంట్ వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి 3540 రూపీస్ అయితే ఇచ్చిండు. మనకు అందులో ఇచ్చిన అమౌంట్ ఏమో 2378 రూపీస్ ఇచ్చిండు. అండ్ మనకి ఈ ఇంక్లూడ్ ఇక్కడ టోల్ ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అమౌంట్ 2628 రూపీస్. ఈ టోల్ అనేది మన అమౌంట్ కట్ అయ్యి మనకి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాడు అనమాట, రిఫండ్ చేసేస్తాడు అమౌంట్ మనకి. అదైతే లెక్కకు ఉండదు. ఇదైతే మనకు ఇచ్చిన అమౌంట్ అయితే 2378 రూపీస్ అయితే ఇచ్చిండు. ఈ టోటల్ కిలోమీటర్స్ వచ్చేసి 133 తిరిగిన 7 అవర్స్ అయింది. వాళ్ళు పెట్టిన లొకేషన్ ఏమో షాద్నగర్, షాద్నగర్ కన్నా దాటిపోయినా అనమాట టోల్ గేట్. షాద్నగర్ తర్వాత రైకల్ టోల్ గేట్ వస్తుంది, దాన్ని దాటేసి వెళ్ళినాము, అందుకని ఇంత కిలోమీటర్ వచ్చింది. అండ్ ఇందులో ఇంకొక ట్రిప్ వచ్చేసి 186 అయితే కొట్టిన, ఇంకొకటి ఏమో 328 అయితే కొట్టిన. ఇలా టోటల్ 3 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. ఇలా టోటల్ అమౌంట్ వచ్చేసి 2892 అయితే అయింది. మొత్తం టోటల్ వచ్చేసి 2892 ప్లస్ ఇలా Rapido లో 1620, టోటల్ ఎంత అయితే అయింది అమౌంట్ 4500 అయితే అయింది ఈరోజు టోటల్. అండ్ డేట్ వచ్చేసి టైం వచ్చేసి 10 అవుతుంది చూడండి, 10 అవుతుంది, 10:14 అవుతుంది. థర్స్డే ఈరోజు, గురువారము, ఏప్రిల్ 4 అనమాట. చూడండి ఇక్కడ కనిపిస్తుంది డేటు టైం. ఈరోజు తీసినా కదా ఈ వీడియో అనేది రేపు 5 తారీఖు 4 గంటలకైతే యూట్యూబ్లో వస్తుంది. ఈరోజు తీసినది రేపు యూట్యూబ్లో వచ్చేస్తాను అనమాట. ఈరోజు నైట్ వెళ్ళి మొత్తం ఎడిట్ చేసేసి రేపు అప్లోడ్ చేసేస్తాను అనమాట యూట్యూబ్లో. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇలా టోటల్ అమౌంట్ వచ్చి అయితే ఇది. ఓకే.